Hi guys, welcome to T Square Vibes. ఈరోజు అందరికీ యూస్ఫుల్ అయిన వీడియో చేస్తున్నాం. ప్రతి ఇంట్లో తక్కువ బడ్జెట్లో Vacuum Cleaner గురించి చూద్దాము. ఇది అగారో బ్రాండ్ నుంచి చూస్తున్నాము. ఇక్కడ ఏంటి అంటే ఇది టూ ఇన్ వన్ అనమాట. ఒకటి హ్యాండ్తో యూస్ చేసుకోవచ్చు, వీడు మనకు ఒక స్టిక్ ఇస్తున్నాడు. ఈ స్టిక్ అటాచ్ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని ఎలా అసెంబుల్ చేయాలి, దీని పార్ట్స్ గురించి ఒక్కొక్కటి చూద్దాం. ఫస్ట్ ఇది మెయిన్ అనమాట. ఓపెన్ చేద్దాం. ఇక్కడ మనకి ఆన్ అండ్ ఆఫ్ బటన్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఇదేంటి అంటే దీనికి ఇది అటాచ్ చేయాలి. ఇక్కడ చూస్తున్నట్టు ఇలా పెడితే అటాచ్ అయిపోతాయి అన్నమాట. దాని తర్వాత ఈ వైర్ని మనం ఈ వైర్ని మనం సెట్ చేసి ఇందులో మనకి చాలా డిఫరెంట్ టైప్స్వి ఇచ్చాడు. ఫస్ట్ది ఏంటి అంటే ఇది జస్ట్ నార్మల్, ఇప్పుడు మనం సోఫా క్లీన్ చేస్తే ఇది జస్ట్ ఇలా అటాచ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇలా ఉంది కదా, ఫస్ట్ దీనికి ఇలా పెట్టాలి. సారీ, ఇది పెట్టేసాం కదా. ఇప్పుడు దీంతో మనం విండోస్ దగ్గర కూడా క్లీన్ చేయొచ్చు. విండోస్ దగ్గర ఎలా క్లీన్ చేయాలంటే మనకి ఇలాంటి ఇంకొకటి ఇస్తాడు బ్రష్. ఇది ఇది ఉంది కదా, ఈ రెండింటిని ఇలా అటాచ్ చేస్తే సరిపోద్ది. దీని ద్వారా మనం విండోస్ కూడా క్లీన్ చేయొచ్చు అనమాట. ఇది ఇంకొకటి ఈ స్టిక్ ఒకటి ఇస్తాడు మనకి. ఈ స్టిక్ ఎలా అటాచ్ చేయాలి అంటే దీన్ని తీసుకొని ఇక్కడ మనకి ఇలా పాయింట్ ఉంటుంది. ఈ పాయింట్ని ఓపెన్ చేస్తే చూడండి, ఇక్కడ దీనికి ఇలా ఇందు లోపలికి పెడితే అంతే, అటాచ్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంతో సోఫా ఎలా క్లీన్ చేద్దామో చూద్దాం. సోఫాకి ఇది అవసరం లేదు, జస్ట్ దీంతో ఇలా చేస్తే అయిపోతుంది. చూసారా, అక్కడ స్విచ్ ఆన్ చేసాం కదా. ఇప్పుడు ఇందులో వెంటనే ఇదేమి వర్క్ అవ్వదు. ఇక్కడ మనకు ఒక బటన్ ఉంది కదా, ఇక్కడ జీరో వన్ అని చెప్పేసి జీరోలో ఉంటే it's off. ఈ వన్ మీద మీరు క్లిక్ చేస్తే స్టార్ట్ అవుతుంది. ఇలా ఇంత సౌండ్ వస్తుంది అనమాట. ఇప్పుడు జస్ట్ క్లీనింగ్ ప్రాసెస్. దీన్ని ఇలా ఇక్కడ హోల్డ్ చేసి ఇక్కడ స్ట్రాంగ్గా పట్టుకోండి. ఇక్కడ పట్టుకున్న తర్వాత ఆన్ చేసిన వెంటనే మీరు ఇలా స్టార్ట్ చేయాలి. సోఫా చూసారా ఎంత డస్ట్ వచ్చిందో దీని నుంచి. డస్ట్ అంతా ఇందులోకి వచ్చేస్తుంది అనమాట. ఈ ఇక్కడ లోపల ఒక ఫిల్టర్లా ఉంటుంది, ఈ ఫిల్టర్కి డస్ట్ అంతా అటాచ్ అయిపోద్ది. మొత్తం మనకి ఇంకా క్లీనింగ్ అయిపోయింది అన్నప్పుడు ఇది ఇలా తీసి ఈ బటన్ నొక్కితే ఇది ఇలా ఓపెన్ అయిపోద్ది. ఇది ఓపెన్ అయిన తర్వాత ఇది ఉంది కదా, ఇది ఇలా ఓపెన్ చేస్తే మీరు చూడొచ్చు దీంట్లో అసలు ఎంత డస్ట్ అనేది, హెయిర్ అవన్నీ ఉన్నాయో. ఇప్పుడు ఇలా సోఫా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మనం గ్రౌండ్ని కూడా క్లీన్ చేయొచ్చు. దానికి ఏం వాడాలి అంటే దానికి ఇలా ఇస్తాడనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఇది only for dry areas, wet ఏరియాస్కి ఇది పనికిరాదనమాట. One minute. ఇప్పుడు గ్రౌండ్ మీద ఇక్కడ ఎంత డస్ట్ ఉంది కదా, ఇది క్లీన్ చేసి చూపిద్దాము. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు ఇది నేను జస్ట్ ఇలా అది తీసుకొచ్చి ఇలా అటాచ్ చేస్తాను. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ టూ వీల్స్ కూడా ఇస్తాడనమాట. సో మోషన్ అనేది ఇలా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇది ఓన్లీ ఫర్ డ్రై ఏరియాస్కి, వెట్ ఏరియాస్కి యూజ్ చేయడానికి ఇది యూజ్ అవ్వదు. ఇప్పుడు దీన్ని అటాచ్ చేద్దాం. ఓకే, అటాచ్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి జస్ట్ దీన్ని ఇలా ప్లేస్ చేస్తాము. స్విచ్ ఆన్ చేసాం. చూసారా, జస్ట్ ఒక్క సక్లోనే మొత్తం ఇక్కడ వెంటనే అయిపోయింది ఇది. ఇది మీరు చూస్తే ఇక్కడ దీనికి మళ్ళీ అలా అంటికిపోయి ఉంటుంది అనమాట ఈ డస్ట్ అంతా. ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఇంకొక నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇదైతే యూస్ఫుల్ ప్రతి ఒక్కరికి, తక్కువ బడ్జెట్లో Vacuum Cleaner బాగా యూస్ఫుల్ అవుతుంది సోఫా క్లీనింగ్కి, ఫ్లోర్ క్లీనింగ్కి అండ్ విండోస్ క్లీనింగ్కి అన్నిటికీ యూస్ఫుల్ గ్యాడ్జెట్. కాకపోతే ఇందులో ఏంటి అంటే కంటిన్యూస్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ యూస్ చేస్తే ఇక్కడ ఉంది కదా ఈ మోటార్ అనేది బాగా హీట్ అయిపోతుంది అనమాట. మీరు కాసేపు ఇది స్విచ్ ఆఫ్ చేసేసి మళ్ళీ కూల్ అయ్యాక మళ్ళీ యూస్ చేసుకోవాలన్నమాట. కంటిన్యూస్గా వాడకూడదు. వీడు ఇక్కడ చెప్తాడనమాట, మోటార్ అనేది కంటిన్యూస్గా యూస్ చేయకూడదు మోర్ దెన్ ఫిఫ్టీన్ మినిట్స్. ఇది ఒక్కటే డిసడ్వాంటేజ్, బట్ ఎవ్రీథింగ్ ఇందులో బాగా వర్క్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇది మా దీన్ని యూస్ చేసి సోఫా ఎలా క్లీన్ చేసాము, తర్వాత ఫ్లోర్ ఎలా క్లీన్ చేసాము, అలాగే విండోస్ దగ్గర ఎలా క్లీన్ చేసాము. ఇంకా ఇది చిన్న చిన్న కార్నర్ ఏరియాస్లో మీరు జస్ట్ దీన్ని ఇంతవరకు ఇస్తాడు ఈ స్టిక్ కూడా. ఈ స్టిక్ యూస్ చేసేసి మీరు ఇక్కడ చూసారా మొత్తం ఈ ఇదంతా మొత్తం డస్టే ఉంది. ఇలా విండోస్ దగ్గర మనం క్లీన్ చేసేటప్పుడు ఇది అటాచ్ చేయాలన్నమాట ఈ సక్కర్ దానికి. ఇది అటాచ్ చేశాక ఇప్పుడు ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఇది ఆన్ చేసి ఇప్పుడు చూసారా, అక్కడున్న ఆ డస్ట్ అంతా ఇందులోకి వచ్చేసి ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ జస్ట్ ఇంకా పెయింట్ మరకలు తప్ప ఇంకేం లేదు, మొత్తం క్లీన్గా ఇది సక్ చేస్తుంది అనమాట. ఇది చూసారు కదా దీని మొత్తం యూజ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్, యూస్ఫుల్ వీడియోస్ కోసం please subscribe our channel and hit the bell icon for more updates.